మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు అరసకేసరి శివం టెంపుల్లో తెలుగు సమాజం వారు బోనాల ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తున్నారు. చూద్దాం పదండి.
పుట్ట పుట్టలు పుట్ట తిరిగారు పూల బోనాలు రామా. పుట్టల్లా పుట్టినవు రేణుకా, పుట్టల్లో పుట్టినవు పెట్టల్లో ఎరిగినవు కాదు మా తల్లి. రేణుకా.
నేను బొమ్మారెడ్డి, తెలుగు సమాజం ప్రెసిడెంట్ని. ఈరోజు మన Singapore అరసకేసరి శివన్ టెంపుల్లో బోనాల కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఎవ్రీ ప్రతి సంవత్సరము జరుపుకున్నట్టే జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మనం ఇండియా నుంచి ప్రప్రథమంగా ఒగ్గు కళాకారుల్ని, అలాగే పోతురాజుల్ని, పెద్ద పులి వేషధారుల్ని కూడా తీసుకురావడం జరిగింది. అందరూ భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని జయ విజయవంతం చేశారు. దాదాపుగా ఒక ఎనిమిది వందల మంది భక్తులు పార్టిసిపేట్ చేశారు ఇక్కడ. సో అందరూ ప్రపంచ శాంతిని కోరుకుంటూ, అలాగే సౌహృదయంతో బాగా కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ జై హింద్.
ప్రతి సంవత్సరం జరుపుకున్న విధంగానే ఈసారి కూడా Singapore తెలుగు సమాజం చాలా వైభవంగా బోనాలని నిర్వహిస్తోంది. ఇక్కడ అరసకేసరి టెంపుల్లో ఇవాళ దాదాపు వెయ్యి మంది పైగా Singapore లో నలుమూలల నుంచి టాంపనీస్, పుంగోల్, బిడోక్, ఇంకా మన వర్కర్ బ్రదర్స్ అందరికీ ప్రత్యేకంగా బస్సు ఏర్పాట్లు అరేంజ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని వచ్చి చాలా విజయవంతం చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి ఒగ్గు నరేష్ గారు, మన ఒగ్గు నరేష్ గారు జానపద కళాకారుడు, ఇండియా నుంచి ప్రత్యేకంగా విచ్చేసారు ఈ ప్రోగ్రామ్కి. తన కార్యక్రమం ఈరోజు చాలా హైలైట్గా నిలవబోతోంది. అంతేకాకుండా పోతురాజులు అయితేనేమి, ఇంకా మన Singapore లో నివసిస్తున్న తెలుగు వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో చాలా ఉల్లాసంగా పాల్గొంటున్నారు. మీరందరూ ఈ వీడియోలో అన్ని బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న మ్యూజిక్ వినొచ్చు, చాలా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మేము ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ భోజనాలు చేసి వాళ్ళ వాళ్ళ ప్రదేశాలకి క్షేమంగా వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.
నేను పుల్లన్న గారి శ్రీనివాస్ రెడ్డి, Singapore Telugu సమాజం వైస్ ప్రెసిడెంట్ని. ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ కూడా ఈ బోనాల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా Singapore Telugu సమాజం తరపున శ్రీ అరసకేసరి శివం టెంపుల్లో బోనాల పండుగ జరుపుకుంటున్నాం. ఈసారి కూడా ఎప్పటిలాగానే సుమారుగా ఐదారు వందల మంది కూడా ఈ బోనాల పండుగలో పాల్గొనడం జరుగుతుంది. అంతేకాకుండా మన సాంప్రదాయానికి, మన భావితరాలకు సాంప్రదాయాల్ని అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఇండియా నుంచి ప్రత్యేకంగా నక్క నరేష్ అనే ఒగ్గు కళాకారుని కూడా మనం తీసుకురావడం జరిగింది. అతని ఆట, అతని పాట, అతని కట్టు చూసి అందరూ కూడా చాలా ఇంప్రెస్ అయ్యారు. మన జనరేషన్, నెక్స్ట్ జనరేషన్కి మనం ఇయ్యబోయే సం మంచి ఒక మెసేజ్ అది. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు బోనాల పండుగని ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మీరు ఇప్పుడు అందరూ కూడా చూడొచ్చు, Singapore లో ఉన్న తెలుగు వారందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి, ఎంతో ఉత్సాహంతో మన బోనాల పండుగను జరుపుకుంటున్నాం. ఈరోజు బోనాల పండుగ అంటే ఒకప్పుడు తెలంగాణకే పరిమితమై ఉండేది. కానీ ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ రోజున అన్ని మన తెలుగు రెండు రాష్ట్రాల నుంచి తెలుగువారు ఎంతో మంది వచ్చి ఎంతో ఘనంగా జరుపుకోవడం చూస్తూ ఉన్నాం. మనందరం కూడా తెలుగువారు ఈ పండగ ఏంటంటే మన తెలుగు వారందరూ కూడా కలిసిమెలిసి ఎప్పటికీ ఉంటాం అనేది ఇది ఒక మంచి చక్కని ఉదాహరణ. సో అందరికీ కూడా మరొకసారి బోనాలు సందర్భంగా మన తెలుగు వారందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాం. నమస్కారం.
నా పేరు నక్క నరేష్ యాదవ్. మా వృత్తి ఒగ్గు కథ. ఒగ్గు కథనే మా జీవన ఆధారం. మరి ఇట్టి అవకాశం ఇచ్చిన మా ఎస్టిఎస్ తెలుగు సమాజం కమిటీ వారికి మా కృతజ్ఞతలు. మాది తెలంగాణ రాష్ట్రం, రాజన్న సిరిసిల్ల జిల్లా, వేములవాడ మండలం, మాది మరిపెల్లి గ్రామం. మా గురువు గారు బొల్లిరాజు యాదవ్. మరి ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉన్నది. మమ్మల్ని ఇక్కడికి రప్పించిన ఈ ఎస్టిఎస్ తెలుగు సమాజం ప్రెసిడెంట్ గారు బొమ్మారెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, వాళ్ళ కృప వల్లనే మేము ఈ దాకా రావడం జరిగింది. ప్రెసిడెంట్కు, వైస్ ప్రెసిడెంట్కు, అన్ని సభ్యులు, ఆ సభ్యులకు కళాభివందనం తెలియజేస్తున్నాను. బోనం అనేది రేణుక ఎల్లమ్మది, నల్లపోచమ్మది, మరి దుర్గామాతది, చండీమాతది, సౌడలమ్మది. బోనం అనేది మరి దేవునికి బొట్టు బోనం ఇష్టం. ఆ బోనంలో మరి అదే కాకుండా కానీ మన తెలుగు ప్రజలు వేరే దేశంలో ఉన్నా కానీ మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ఈ సింగపూర్లో నివసిస్తూ మన అమ్మవారిని కొలుస్తున్నారు అంటే వాళ్లకు అభినందనలు తెలియజేస్తున్నాను. నేను ఈ బోనం ప్రదర్శన చేయబట్టి పన్నెండు సంవత్సరాలు అవుతున్నది. నాకు నాలుగు నేషనల్ అవార్డులు వచ్చాయి. హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, తమిళనాడు, ఢిల్లీలో ప్రోగ్రాం ఇచ్చాను. మొట్టమొదటిసారి సింగపూర్కు అవకాశం ఇచ్చిన మా రవాణా గారికి, అదే కాకుండా పెద్ది చంద్రశేఖర్ రెడ్డి గారికి నా కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఎస్టీఎస్ తెలుగు సమాజం వారికి శుభాకాంక్షలు. మొదలు మన సెకండ్ టైం బోనాల పండుగ జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మన నక్క నరేష్ గారు, అది మన సాయి అండ్ లక్ష్మణ్ అన్న మళ్ళీ వాళ్ళ వృత్తాలతో పోతల వేషాలతో బ్రహ్మాండంగా చేశారు. వారికి కృతజ్ఞతలు. మరియు మా ఎస్టీఎస్ టీం వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు కృతజ్ఞతలు.
సింగపూర్లో ఉండే తెలుగు వారందరూ ఇక్కడికి వచ్చి బస్సుల్లో వచ్చి మనకి బోనాల పండుగ సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ బోనాల పండుగ కోసం ఇండియా నుంచి మన ఆర్టిస్ట్ని కూడా తీసుకొచ్చి మన ఈ బోనాలు సెలబ్రేట్ చేయటం జరిగింది. దీనికి ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క బస్సు చొప్పున బయలుదేరి మన ప- స- సింగపూర్ తెలుగు సమాజం బోనాల పండుగని ఆ రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. దానికి చాలా సంతోషం.
ఈరోజు ఇక్కడ మన సింగపూర్ తెలుగు సమాజం వారి ఆధ్వర్యంలో బోనాలు పండుగ కన్నుల పండుగగా నిర్వహించడం జరిగింది. బోనాలు, బోనం అంటే భోజనం. మనం అమ్మవారికి భోజనంతో కూడిన బోనాన్ని సమర్పిస్తాం అనమాట. ఈ రోజున అన్నము, మహిళలు వండిన అన్నము, పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయతో కూడిన బోనాన్ని కూడా మనం సమర్పిస్తాం. ఈ బోనాన్ని మట్టి లేదా రాగి కుండల్లో చేసి పెట్టుకుని అందరూ డప్పు కళాకారుల్ని, నృత్య కళాకారుల్ని తోడుకుని గుడికి వచ్చి మనం ఈ బోనాన్ని సమర్పించడం అనేది జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా మనం మన తెలుగు రాష్ట్రం నుంచి ఒగ్గు కళాకారులు నరేష్ గారిని, ఇక్కడే మనకు అందుబాటులో ఉన్న మన తెలుగు సోదరులు పోతురాజు మరికొన్ని వేషాలు వేసి కార్యక్రమాన్ని బాగా జరగడం బాగా కన్నుల పండుగ నిర్వహించడం జరిగింది. ఇంతేకాకుండా మనకి ఇప్పుడు బోనాల పండుగ అమ్మవారికి పూజలు చేస్తాము. అమ్మవారు ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, పెద్దమ్మ, పోలేరమ్మ, మారమ్మ అని మొదలగు పేర్లతో ప్రసిద్ధి చెందారు. ఇలా రకరకాల పేర్లతో అమ్మవారు గుళ్ళు చాలా చోట్ల ఉన్నాయి. ఆ గుళ్ళు ఎక్కడైతే ఉన్నాయో ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ అనేది జరుపుకోవడం ఆనవాయితీ అనమాట. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం విడిగా ఏర్పడినాక బోనాల్ని రాష్ట్ర పండుగగా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున సింగపూర్ తెలుగు సమాజం ఆధ్వర్యంలో నిర్వహించిన బోనాల పండుగకి పెద్ద ఎత్తున మన తెలుగు వారు అందరూ, ఉద్యోగస్తులు, కార్మికులు, కర్షకులు, సోదరులు అందరూ కూడా రావడం జరిగింది. అందరూ మన కమిటీ వారి ఆధ్వర్యంలో బాగా చక్కగా పాటలు, ఆటలు, నృత్య కళాకారులు ఒగ్గు నృత్యాన్ని ఇక్కడ స్థిరపడిన పసిపిల్లలు, చిన్నవాళ్ళు, సింగపూర్ తర్వాత తరాల వారికి మన సంస్కృతిని గురించి తెలియజేయడం జరిగింది. మన సింగపూర్ తెలుగు సమాజం ఆధ్వర్యంలో జరిగే ప్రతి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇక్కడ ఉద్యోగ నిమిత్తం వచ్చి ఇక్కడ స్థిరపడిపోయిన మన సింగపూర్ తెలుగువారు, వారి పిల్లలు కూడా మన తెలుగు రాష్ట్రంతో బంధాన్ని తెంచుకోకుండా రూట్స్ ఎప్పుడు కూడా కనెక్ట్ అయ్యి ఉండేలాగా మన కమిటీ వారి ఆధ్వర్యంలో పూర్వ కమిటీ అవనివ్వండి, ప్రస్తుత కమిటీ అవనివ్వండి, ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రతిసారి కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రతిసారి కూడా ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.